శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవయః పైడిపల్లి గోత్రభోస్య యజమానమేస్య గండిబోయిన మావులు నామధేస్య గండిబోయిన వరలక్ష్మీ నామధేస్య సహ కుటుంబాన్ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయ అభయ ఇవ విద్యారేణ వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వరస్వతి నానాగంధ సమ్మతః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం దేవన్మహాత్రి పరమేశ్వరి పదాభ్యో నమో నమః. పరిమళ ధూపాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు జి అప్పారావు గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించేవారు గండిబోయిన మావుళ్ళు గారు, గండిబోయిన వరలక్ష్మి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవెల్ల వినటంలో కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు జి అప్పారావు గారి ఆత్మశాంతి చేయాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.